ఈ అద్భుతమైన కోటను తొమ్మిది వేల రోజులు కష్టపడి కట్టింది ఓ పోస్ట్ మ్యాన్ అంటే మీరు నమ్మగలరా? రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మీరేం చేస్తారు? దారిలో ఏవైనా గులకరాళ్ళు కనిపిస్తే సరదాగా వాటిని తన్నుకుంటూ వెళ్తారు కదూ. కానీ ఆ పోస్ట్ మ్యాన్ మాత్రం అలా చేయలేదు. అది పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరం. తన చేతిలో లేఖలను బట్వాడా చేయడానికి ఆయనకు కనీసం సైకిల్ కూడా లేదు. దాదాపు ముప్పై కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. దారిలో ఆయనకు ఓ మంచి గులకరాయి కనిపించింది. అది ఆయన కట్టిన ఓ పెద్ద కోటకు పునాది రాయి అయ్యింది. ఫెర్డినాండ్ షెవల్ ఫ్రాన్స్లోని హాటేరీవెస్ నగరంలో ఓ కోట కట్టారు. ఎవరికైనా చెబితే ఎద్దేవా చేస్తారేమోనన్న భయంతో ఎవరికీ ఆ విషయమే చెప్పలేదు. ప్రకృతి సహకరించడమో తానే మేస్త్రిగా మారి ఆర్కిటెక్టుగా కూడా మారి కోట కట్టడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ఈ నగరం అంతా సముద్రం కింద ఉండేది. దాంతో రకరకాల గులకరాళ్ళు, సున్నపురాయి అన్నీ అక్కడే ఉండేవి. ఫ్రాన్స్ దేశంలో ఒకప్పుడు విభిన్న శైలిలో నిర్మితమైన కోటలు ఉండేవి. దాంతో వాటినన్నిటికీ భిన్నంగా తానే ఓ మంచి కోటను కట్టాలని షెవల్ అనుకున్నాడు. కానీ ఆయనకి ఇల్లు కట్టడం ఎలాగో తెలియదు. అయినా సరే ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు రంగురంగుల రాళ్ళు సేకరించేవాడు. వాటిని జేబుల నిండా నింపుకొని అలా ఒక్కో రాయి పేర్చుకుంటూ ఏకంగా ముప్పై మూడు ఏళ్ల పాటు శ్రమించాడు. ఇరవై నాలుగు మీటర్ల ఎత్తైన కోటను కట్టేశాడు. ఆ కోటను చూడటానికి రెండు కళ్ళు చాలవు. మొత్తం తొమ్మిది వేల రోజుల పాటు అరవై ఐదు వేల గంటలు కష్టపడి ఈ కోటను నిర్మించాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి కోట కట్టిన విధానాన్ని జీవిత చరిత్రగా రాయడం మొదలుపెట్టాడు. సరిగ్గా అది పూర్తయిన రెండు రోజుల తరువాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో తన ఎనభై ఎనిమిదవ ఏట మరణించాడు. తన కోట గోడల మీద ఆక్టోపస్, ఏనుగులు, పెలికాన్ పక్షులు, ఎలుగుబంట్లు, రకరకాల పక్షుల బొమ్మలన్నింటినీ చిత్రీకరించాడు. ఈ కోటను the ideal palace అని అంటారు. అదిప్పుడు ఓ మంచి టూరిస్ట్ స్పాట్ అయిపోయింది. ఫ్రాన్స్ సాంస్కృతిక వ్యవహారాల శాఖ దాన్ని చారిత్రక కట్టడంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చావెల్ మనవరాలు అక్కడికి ప్రజలు వచ్చి చూడటానికి వీలయ్యేలా ఆ కోటను ఇచ్చేసింది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.